ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో పూసలు అమ్ముకుని వైరల్ అయిన మోనాలిసా సోషల్ మీడియాలో మరింత హాట్ టాపిక్గా మారింది. తాజాగా ఆమె వాళ్ళ అమ్మకి బంగారు గొలుసును గిఫ్ట్గా ఇచ్చింది. దీనికి సంబంధించిన వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేయడంతో వైరల్ అవుతోంది. మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఒక చిన్న పల్లెటూరు నుంచి పూసలు అమ్ముకోవడానికి ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వచ్చింది మోనాలిసా. తమ కుటుంబ సభ్యులందరితో కూడా అక్కడికే వచ్చింది. తన తేనె కళ్ళు, అందం, చిరునవ్వుతో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది ఈ ముద్దుగుమ్మ. ఆమె ఫోటోను ఒక నెటిజన్ సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త రాత్రికి రాత్రి వైరల్గా మారింది. సెలబ్రిటీ అయిపోయింది ఆమె. ఆ తర్వాత ఆమెతో ఫోటోలు, సెల్ఫీలు దిగేందుకు మహాకుంభమేళాకు వచ్చిన ప్రజలు ఎగబడ్డారు. ఆ తర్వాత 2-3 రోజుల పాటు సోషల్ మీడియా అంతా మోనాలిసా ఫోటోలు, వీడియోలతో మారుమోగింది. నెటిజన్లు ఆమె అందాన్ని పొగుడుతూ ప్రశంసలతో ముంచెత్తారు. అయితే తన వలన కుంభమేళా ప్రతిష్ట దెబ్బతినొద్దని ఆమె వ్యాపారాన్ని వదిలేసి సొంతూరుకు వెళ్ళిపోయింది. కానీ వ్యాపారానికి ఆటంకం కలగడంతో మోనాలిసాకి నెటిజన్లు సపోర్ట్గా నిలిచారు. ఈ క్రమంలో బాలీవుడ్ నుంచి బంపర్ ఆఫర్ వచ్చింది. బాలీవుడ్ దర్శకుడు ఆమెకి సినిమా ఛాన్స్ ఇస్తూ సంచలన ప్రకటన చేశాడు. మణిపూర్ నేపథ్యంలో తెరకెక్కబోతున్న the dairy of Manipur అనే సినిమాకు బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా మోనాలిసాను హీరోయిన్గా ఎంపిక చేశారు. ఈ సినిమాకు పారితోషికంగా 21 లక్షలు కూడా అందజేశారు. అయితే మొదటి సినిమాకు పారితోషికం తీసుకున్న తర్వాత డబ్బుతో మోనాలిసా వాళ్ళ అమ్మకి బంగారు గొలుసు కొనిపెట్టి తన ప్రేమ చాటుకుంది. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా తెలుపుతూ, చూడండి అమ్మకి ఏం కొనిచ్చానంటూ వీడియో పెట్టింది. ఇది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాకుండా అనేక షాప్ ఓపెనింగ్స్, ఫంక్షన్స్కి ఆమెను ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. భారీ రెమ్యూనరేషన్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు షాప్ ఓనర్స్. ఇటీవల ఒక ప్రముఖ జ్యువెలరీ సంస్థ కూడా ఆమెతో పలు డిజైన్స్తో యాడ్ చేయడానికి కూడా సైన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. సమ్మర్ తర్వాత ఆ యాడ్ కూడా బుల్లితెరలో సందడి చేయబోతోంది. మొత్తానికి మోడల్ ఏజెన్సీలు కూడా ముంబై నుంచి అనేక మోడల్ ఏజెన్సీస్ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సినిమాకి సంబంధించిన షూటింగ్ పనులు, దానికి సంబంధించిన ట్రైనింగ్లో బిజీగా ఉంది ఆమె. దాని తర్వాత మోడల్ ఏజెన్సీలతో కూడా ఆమె పలు యాడ్స్ కూడా చేయబోతున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి మోనాలిసా లైఫ్ మరింత మారిందని ఆమెను అభిమానించే వారందరూ కూడా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. డబ్బులు రావడంతో తొలి సంపాదనతో తల్లికి గిఫ్ట్ కొనివ్వడానికి కూడా అందరూ అభినందిస్తూ ఉన్నారు. తన తల్లికి ప్రేమతో బంగారు గొలుసును గిఫ్ట్గా కొనిచ్చింది మోనాలిసా.